Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel అండి. ఈరోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులోని మన Sri Krishna sarees అండి. మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో అయితే వస్తుంది. Shop number 72A and B అనమాట. సో వీళ్ళ దగ్గర అయితే మీరు కలెక్షన్స్ చూడొచ్చు. చాలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు మనకి మంచి ట్రెండింగ్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే వస్తాయి. డిజైనర్ కాన్సెప్ట్లో కానీ ఇట్లా జిమ్మిచ్చు అని, సో లేజర్ క్వాలిటీలో యాపా లేజర్. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మనకి చాలా షేడ్స్, అంటే షేడెడ్ సారీ కలెక్షన్ సాటిన్ కాన్సెప్ట్లో కూడా ఉంది. అట్లాగే జిమ్మిచ్చు సారీస్ కలెక్షన్. సో చాలా అయితే తెచ్చిస్తారండి. ఎప్పటికప్పుడు మంచి మంచి ట్రెండింగ్ కలెక్షన్ ఆఫ్ సారీస్ కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మీరు మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయాల్సిందే. అండ్ ఆల్రెడీ మనం ప్రీవియస్గా పోస్ట్ చేసాం కదా అండ్ దుపటాస్ వీడియోస్, అది కూడా చాలా బాగా అయితే అయిపోయాయి అనమాట సారీస్ దుపటాస్ అది కూడా. అండ్ ఇక్కడైతే మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. అలాగే మీకు ఆల్రెడీ ఎస్టర్డే వీడియోలో అయితే మనం చెప్పాము ఏంటంటే మనకి కేరళ కుట్టి సారీస్ కూడా అయితే రీస్టాక్ చేశారు. ఒక 7 బేల్స్ వరకు వచ్చే 150వి. సో అలా కావాల్సిన వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఈ రోజు అంతా కూడా మీ అందరి కోసం కూడా మంచి యాపల్ లేజర్ అండి. అసలు మెటీరియల్ అయితే నిజంగా సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే మన Anu Trends & Vlogs channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా రెగ్యులర్ అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి అనమాట మీరు కానీ ఛానల్ అప్డేట్ చేసుకుంటే. సో ఆల్ ఆప్షన్ కూడా ఉంటుంది, బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసుకోండి. హ్యాపీగా ఇంట్లో కూర్చొని మీరు ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. అసలు ఈ కలెక్షన్ ఏంటి ఇవాళ?
ఇవి లేజరు, జార్జెటు అన్ని రకాలు వస్తాయి.
ఓకే,
క్వాలిటీ హెవీ బ్రాండ్ ఇది. యాప లేజర్,
ఏంటి సార్ ఒకసారి?
యాప
యాపా. ఓకే, లేజర్.
లేజర్ 5 మీటర్ల 20 పాయింట్ నుంచి 6 మీటర్ల రావచ్చు.
ఓకే, ఆహా, ఓకే.
టికెట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బల్క్గా కొన్న వాళ్ళకైతే కనుక 130 రూపాయలు. నాకు 5 చీరలు కావాలి, 10 చీరలు కావాలంటే 150 రూపాయలు.
ఓకే, అంటే మనకి ఒక 10 20 కన్నా 20 కన్నా ఎక్కువ తీసుకుంటే 135.
అంతేనా?
150, సారీ
100 అంతే 135 హోల్సేల్ ప్రైస్.
మామూలుగా వస్తేనేమో హోల్సేల్ ప్రైస్ కావాలంటేనేమో 130 రూపాయలు, 30.
30. ఓకే.
నాకు 5 చీరలు కావాలంటే 150 రూపాయలు.
ఓకే.
5 మీటర్ల 20 పాయింట్ నుంచి 6 మీటర్ల దాకా వస్తుందండి.
సరే సార్.
సూక్ష్మ లోపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అంత హెవీ బ్రాండ్.
ఉండకపోవచ్చు. ఓకే.
ఓకేనా?
మెటీరియల్ వైజ్ అయితే మట్టుకు సూపర్ అండి. సో మంచి ప్యూర్ లేజర్లు అయితే వస్తున్నాయి. అండ్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. అంటే మనకి చాలా సారీస్ చూడడానికి ఒకలా ఉంటాయి, కానీ చీర తాలూకా మెటీరియల్ చూసుకోవాలి. ఇదిగో ఇదేమో బ్లౌజ్ వస్తుంది అండ్ ఇదేమో పళ్ళు. చీర మొత్తం కూడా మంచిగా మనకి రెగ్యులర్ యూస్కి టీచర్స్ కాల్ కూడా బాగుంటాయి అన్నమాట. So daily wear washable saris కూడా చాలామంది అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈరోజు మన Sri Krishna sarees వాళ్ళు మంచి యాపా లేజర్ సారీస్. సో చూసేసుకోండి మంచిగా మొత్తం కూడా మనకి లేజర్ సారీస్ లాంగ్ ఫ్రాక్స్కి దానికి.
దీంట్లో ఒక గమ్మత్తు ఉంది. మీకు 5 10 చెప్పాను, 6 మీటర్లు కూడా చెప్పాను, ఉండొచ్చు ఉండకపోవచ్చు అని.
అవును.
ప్లస్ ఇట్లా 4 మీటర్లు వస్తే మాత్రం 200 రూపాయలు పడుతుందండి.
ఇంకా అదొక బంపర్ ఆఫర్ ఉందా? ఓకే.
4 మీటర్లు వస్తే హెవీ వస్తుంది బాగా. అది ఎందుకు 4 మీటర్లు వస్తుంది మీ అందరూ అంటారు, సార్ 4 మీటర్స్ రేట్ డౌన్ చేయొచ్చు కదా అంటారు.
ఓకే.
కాదు, ఈ 4 మీటర్స్ హెవీ క్వాలిటీ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ రూపాయలు పడుతుంది.
ఆహా! ఓకే అయితే. సో చెక్ చేస్తారనమాట.
నేను చేయను, వస్తే వాళ్ళకి అదృష్టం.
ఆహా! లేకపోతే మీరిచ్చే రేట్ అయితే ఇదే, మళ్ళీ సపరేట్ చేసేది లేదు. ఓకే, బాగుందండి. సో చూసుకోండి అసలు ఎంత బాగుందో మనకి షేడెడ్లోని. ఇప్పుడు ఇది ట్రెండింగ్ డిజైన్ మనకి.
4 మీటర్లు వచ్చిందండి.
ఇది 4 మీటర్స్ వచ్చిందా? ఓకే. కానీ ఇది కూడా మీరు ఇచ్చే ప్రైస్ అయితే ఇంకొకటే మనకి. సింగిల్ అయితే 150, బల్క్లో తీసుకుంటే 130. చీరలు ఎంత అయితే మీకు 5.25 నుంచి 6 మీటర్ల మధ్యలో వస్తుంది. ఇలా 4 మీటర్లు వచ్చిన నార్మల్గా అయితే ఫ్యాబ్రిక్స్లో.
కస్టమర్ 4 మీటర్లు వదిలేదు అనుకోండి, నాకు కాల్ చేయండి, మిగిలిన అమౌంట్ నాకు వేసేయండి.
అవును, అదే అలా వేస్తారా? తక్కువ వచ్చిందని అడుగుతా ఉందా?
నా కస్టమర్ మీద నమ్మకం ఉంది.
ఓకే.
4 మీటర్లు అన్నా కూడా వాళ్ళు సార్ 4 మీటర్లు వచ్చి అంటారు కదా, సార్ మనీ కావాలంటే మీకు 50 వేస్తున్నాం అంటే తీసుకున్నా అంటారు.
అవును. ఓకే.
అది వాళ్ళు వేస్తే నాకు అదృష్టం, మీకు వస్తే మీ అదృష్టం అండి.
సో అందుకే మీరు ఇంత జెన్యున్గా వేయకపోతే వాళ్ళకి అది నిజమే. సో బాగుందండి. ఇలా వచ్చినా కూడా హ్యాపీగా మీరు లాంగ్ ఫ్రాక్స్ అది యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ సారీస్కి ఒక 2-3 టైమ్స్ కట్టేసి తర్వాత ఆడపిల్లలు ఉంటే హ్యాపీగా మనం బాగుంది సార్.
క్వాలిటీ చూడండి ఎలా ఉందో.
అదే నా క్వాలిటీ అయితే బాగుంది. ఇదిగో సో మంచి ప్యూర్ లేజర్ అండి. ఇదిగో మంచి హార్ట్ షేప్, ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్. ఇది కూడా ఈ కలర్ మనం ఎక్కడా చూడలేదు. రెడ్ బ్లాక్ వైట్ అంటే జనరల్ రన్నింగ్, బట్ ఇది మంచి డబల్ షేడ్ కాంబినేషన్ అయితే వస్తుంది హార్ట్ షేప్లో. అండ్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్స్. సో చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే కనిపిస్తున్నాయి సారీస్ డిజైన్స్ అన్నీ కూడా మనకి మంచి బ్రైట్ కలర్, లైట్ కలర్, బ్రైట్ అనే లోపల లైట్ కూడా వచ్చేసింది. సో ఫ్రూట్ కలర్ చార్ట్లో కూడా అయితే ఉన్నాయండి చీరలు అనేది. రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళకి బాగున్నాయి సారీస్ అన్ని కూడా. జస్ట్ ఇక్కడ కట్టి ఇది చూడండి ఎంత బాగుందో. మళ్ళీ మనకి రెయిన్బో షేప్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా షేడెడ్లో అసలు దేనికి అదే హైలైట్ అండి.
ఒక డిజైన్ చెప్పేలోపు ఇంకొక మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి. సింగిల్ అయితే 150, బల్క్ అయితే 130. చాలా క్లియర్గా చెప్తున్నాను వినండి దయచేసి.
4 మీటర్లు వస్తే 200.
4 మీటర్లు వస్తే 200 అంట. సో అది కూడా చెప్పేశారు. చూడండి లైట్ అండ్ డార్క్ షేడ్స్ చక్కగా రెగ్యులర్ యూజ్ చేసుకునే వాళ్ళు బాగుంటాయి, వాషబుల్ ఐటమ్. అంటే ఎక్కడైనా మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ పదం కూడా చెప్పేస్తాం.
హెవీ క్వాలిటీ అయినంత
అదే క్వాలిటీ వైజ్ బాగుంది. నేను అదే అంటున్నాను కదా, ఇప్పుడు చీరలు చూసి అక్కడ ఇంతండి ఇక్కడ అంతండి అనొద్దు. అలా అనేవాళ్ళు ఏంటంటే ఫస్ట్ వచ్చి చీర క్వాలిటీ చూడండి ఫస్ట్, అప్పుడు మీరే చెప్తారు ఇక్కడ క్వాలిటీ డిఫరెన్స్ ఉంది సార్ బాగుంది అని, మీరే మాకు సమాధానం అనేది ఇస్తారనమాట మంచిగా కామెంట్స్లో.
శారీస్ నెంబర్ 1లో వచ్చేసాం, అయిపోయినాయి.
ఓకే, అయిపోయా? Okay sir.
Dupattas మళ్ళీ ఇంకో 2 బేలు వచ్చినాయి. దుప్పటాస్ కూడా మళ్ళీ ఆల్రెడీ ఫుల్ రన్నింగ్లో ఉంది బేరం కూడా.
అవును, అసలు అంత తక్కువలో నిజంగా.
ఎక్కడి నుంచో వస్తున్నారు.
అవునులేండి, అదే అసలు ఛాలెంజింగ్ ప్రైసెస్ అన్నమాట. ఇంత తక్కువలోని మంచి మంచివి అయితే ఇస్తున్నారు. దట్టు జెన్యూనిటీగా చెప్పేస్తున్నారు. ఫస్ట్ డిఫెక్ట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది కదా, మంచి నవీ బ్లూకి అసలు లాంగ్ ఫ్రాక్కి దానికి డిజైన్ చేసుకున్న ఎక్సలెంట్ అండి. ఇవైతే బుటిక్ వాళ్ళకి సూపర్ అండి. అండ్ అలాగే 365 days saris use చేసే లేడీస్కి కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంది.
సండే షాప్ ఉండదండి,
ఉంటుందా? ఉండదు, ఉండదు.
ఉండదు.
ఓకే, హాలిడే అయితే డిక్లేర్ చేశారు.
ఒక్క సండేనే.
ఈ ఒక్క సండే హాలిడే అనమాట. సో కష్టపడకండి, ముందే చెప్పేశారు కాబట్టి. సో అయితే ఇవాళ రేపుల్లో మీరు పర్చేస్ చేసుకోండి, లేదు అంటే మీకు మండే మళ్ళీ మేబీ. అంటే మనం పెట్టేది 1 day offer అయిపోతే ఎవరు ఏం చేయలేము. ఇవన్నీ కూడా మనకు 1 day offer సేల్సే ఉంటుంది మన Sri Krishna sarees వాళ్ళ నుంచి. చూడండి పికాక్ బ్లూలోని చక్కగా రెండు ఉన్నాయి, ఎవరికైనా కావాలి అంటే. యాపిల్ గ్రీన్ సూపర్ ఉంది కదా, భలే ఉందండి. యాపిల్ గ్రీన్ కా కాంట్రాస్ట్ పింక్, బాటిల్ గ్రీన్, అన్నీ బాగున్నాయి సార్, అన్నీ అదేలేండి బాగున్నాయి అసలు, దేనికి అది హైలైట్ ఉంది అనమాట.
మీకు నచ్చిన సారీ చెప్పండి, ఓపెన్ చేస్తాను కావాలంటే ఏమన్నా. అంటే ఒకటి అన్ని ఓపెన్ చేయను కానీ ఒకటి ఓపెన్ చేస్తాను అంతే.
సో బ్రైట్ కలర్ ఉంది, అది ఓపెన్ చేసేసేయండి. ఇది బ్రైట్ ఉందా లైట్ కలర్ అగో ఏదైనా బాగానే ఉంది.
ఏది
ఇదిగో ఇది డిజిటల్ డిజైన్లో వచ్చింది అదిగో. సో చూడండి లైట్ మనకి చీకు కలర్ అంటాం కదా, ఇదిగో ఆల్ ఓవర్ సారీ మొత్తం భలే ఉంది. ఫ్లవర్ డిజైన్, ఫోటోగ్రఫీ డిజైన్స్లా వస్తుంది, ఆ బంచ్ డిజైన్స్ అన్నీ కూడా. ఓకే, అది లోపల వెళ్ళిపోతుంది, అంటే ఉంటుంది ఉండదండి చెప్పేశారు కాబట్టి ఆ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇదిగోండి ఖచ్చితంగా వచ్చింది డ్యామేజ్.
కానీ చీర ఇలా పట్టుకుంటే మెటీరియల్ మట్టుకు సూపర్ అండి. అసలు ఈ రేటుకి ఇది రాదు. ఫ్యాబ్రిక్ వైజ్ తీసుకున్నా మీకు మీటరు 50-60 పడుతుంది. అలాంటిది ఇక్కడ మనకి 5.25 నుంచి 6 మీటర్లు అదిగో డిజైన్లు వస్తూనే ఉన్నాయి.
3 మీటర్ల లంగా మొక్కి 150 అమ్ముతున్నారండి.
అది అలాంటిది మనకి చీర వస్తుంది. అసలు చూడండి డిజైన్లు ఎన్ని ఉన్నాయో. ఇదిగో ఆహా చాలా బాగున్నాయండి. ఇగో చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. ఇదిగో సేమ్లో ఇట్లా బార్డర్ అయితే అప్ టు నీ లెంత్ వరకు వస్తుంది. మంచి Brick colour combination, maroon, dark bottle green, thick green, ఇది light peach colour, bunch of designs. Next ink blue. So ink blue కూడా మనకి ఫుల్ ఆఫ్ ఫ్లోరల్ డిజైన్లు అయితే హైలైట్ చేస్తున్నారు. చక్కగా రోజు యూజ్ చేసుకునే వాళ్ళు షాప్స్కి దానికి కూడా హ్యాపీగా అయితే వేర్ చేసుకోవచ్చు అండి. బాగున్నాయి ఇవన్నీ చూడండి, 2 2 ఉన్నాయి బండిల్స్లో. సో ఎవరికైనా కావాలి ఫ్రెండ్స్ లేదా సిస్టర్స్కి ఒకే ఫ్రాక్స్ కుట్టించుకోవాలంటే తీసుకోవచ్చు హ్యాపీగా. మనకి ఆల్మోస్ట్ 2 2 అయితే ఉన్నాయి, కొన్ని వరకే, అన్నీ 2 2 ఉన్నాయని చెప్పట్లేదు. సో కొన్ని డిజైన్స్ వరకు చక్కగా మనకి పెయిర్ ఆఫ్ సారీస్ అయితే ఉన్నాయి. ఇలా బండిల్స్ ఆఫ్ కలెక్షన్ అయితే తెప్పించారు. బట్ ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి 1 day ఆఫర్లు టక్ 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 మంటాయి అన్నమాట సారీస్ అయితే. సో కొంచెం ఫాస్ట్గా వచ్చేసండి, పర్చేస్ చేసుకోండి. చూస్తున్నారా బాక్సెస్ ప్యాటర్న్లో బాగుంది, different and trendy design collection అండి. అది ఇంత తక్కువ ప్రైస్, మళ్ళీ ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్స్ ఉన్నా కూడా రేట్ అయితే ఒకటే రేట్. ఇంకా చీరలు మారుతున్నాయి, కలర్స్ మారుతున్నాయి, కానీ రేట్ అయితే అదే రేట్తో ఇస్తున్నారు. ఇవి చక్కగా 3 సారీస్ ఉన్నట్టున్నాయి, చూసేసుకోండి కొంచెం ఫాస్ట్గా. వావ్, గ్రీన్లో అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయో ఇదిగో. నెక్స్ట్ మనకి బ్లూ విత్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. సో చీకు colour with grey colour combination అండి. నెక్స్ట్ ఆరెంజ్, మస్టర్డ్ ఆరెంజ్ షేడ్లో అయితే ఉంది మనకి. ఇది కూడా మనకి బ్లూ కలర్, బ్లూలోని కూడా చూడండి షేడెడ్ ప్యాటర్న్ ఎంత బాగా కనిపిస్తుంది. అది కూడా డిఫరెంట్ చూసుకోండి, రెండు బ్లూసే కానీ డిజైన్లు మారుతున్నాయి. చాలా ట్రెండీ కలెక్షన్ అండి నిజంగా ఈరోజు. సో నిన్నటికి నిన్న హైలైట్, ఇవాళకి ఇవాళ ఇవి హైలైట్. అసలు 130కి 150 కంటే చీరలు సూపర్ ఒకటి ఇస్తారు.
200 మర్చిపోతున్నారు మీరు.
అమ్మో రెండు, ఓకే 4 మీటర్లు ఉంటే 200 అండి. సో చెప్పారు, అది కూడా చెప్పేశారు కదండి. ఇట్లా మనకి ఏంటంటే బల్క్లో తీసుకుంటే ఈ చీరలు మీరు ఎన్ని తీసుకున్నా 130 రూపాయలు లెక్కనిస్తారు. లేదా 1, 2, 5 తీసుకున్నా కూడా 150 రూపాయలు లెక్కనిస్తారు. అదే 4 మీటర్స్ వచ్చిందనుకోండి 200 రూపాయలు అనమాట. సో ఇలా మీకు ఎన్ని కావాలంటే ఎలా కావాలి డిజైన్స్ అయితే చూడండి. టైలర్లకి మస్తు మస్తు కలెక్షన్ అండి నిజంగా. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి, వాళ్ళు కూడా ఫ్యాబ్రిక్స్ వీళ్ళకి వెళ్ళకుండా చక్కగా ఇలాంటి లేజర్ ఆపా లేజరా ఏపా లేజర్ సారీస్ అనమాట. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకి. అండ్ ఇలా ఇగో చూడండి ఒక అక్షయపాత్రలాగా ఇంకా అక్కడ మనకి బల్కులు కట్టలు అయితే రెడీగా ఉన్నాయి. మన రామాగారు అలా తీస్తూ వేస్తూనే ఉన్నారు కలెక్షన్ అయితే. సో శ్రీకృష్ణ సారీస్లో శ్రీకృష్ణుడు అండి, ఎన్ని వేల రకాల చీరలు ఉన్నాయో నిజంగా వీళ్ళ దగ్గర అయితే. కృష్ణుడికి 16,000 గోపికలు అన్నట్టే తనకి ఎన్ని రకాల చీరలు ఎన్ని వేలు తెప్పిస్తున్నారో తెలియట్లేదు. మనకి ఏ రోజుకి ఆ రోజు కలెక్షన్స్ అయితే వస్తూనే ఉంటాయి మనకి ఇక్కడ శ్రీకృష్ణ సారీస్లోని. చాలా చాలా అన్నమాట. ఇంకా మనకి చూడటానికి ఓపిక ఉండాలి కానీ రెండు కళ్ళు నిండినట్టుగా ఫుల్ సాటిస్ఫై అయిపోతాం మనమైతే. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో డిజైన్స్ అయితే, ఎల్లో, బ్లూ, నెక్స్ట్ ఇగో గ్రీన్. ఆ డిజైన్లు కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి, అసలు చాలా డిజైన్స్ ఉన్నాయండి బాబు. లైట్ గ్రీన్లోని, సీ గ్రీన్లోని, ఇది రెడ్డిష్ మెరూన్, ఇది ఆరెంజ్లోని మనకి ఇట్లా. నెక్స్ట్ బ్లూలో ఫోటోగ్రఫీ బాక్సెస్ ప్యాటర్న్ ఇదిగో ఇవి. అండ్ అసలు గ్రేప్ వైన్ కలర్. నెక్స్ట్ బాగుంది ఇది ముక్కుపొడి రంగు అంటాం, దాని మీద డిజైన్. ఇదేమో నావీ బ్లూ మీద, ఇదేమో బాటిల్ గ్రీన్ మీద. నెక్స్ట్ స్కై బ్లూ చూస్తున్నారు, ఇక్కడ ఒక డార్క్ కలర్, ఇంక ఈ లోపు మళ్ళీ మనకి లైట్ కలర్. సో ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ అదిగో ఇంకా వేస్తూనే ఉన్నారండి. మంచి ఇంక్ బ్లూ కలర్లో అయితే వస్తుంది with contrast pinkish red colour flower design అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఏవైనా తీసుకోండి, హోల్సేల్ ప్రైస్ 130, రిటైల్ ప్రైస్ 150, 4 మీటర్లు వస్తే 200. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో దయచేసి వీడియో వింటే ఇంకా డౌట్స్ అనేది అయితే ఎవరికి ఏ డౌట్లు రావన్నమాట. కొంచెం క్లియర్గా వీడియో వినండి, వింటే డౌట్లు రావు.
క్వాలిటీ చూడండి, క్వాలిటీ.
క్వాలిటీ అయితే ఫుల్ మనకి ప్యూర్ లేజర్ క్వాలిటీలో అయితే ఇస్తున్నారు. అండ్ ఈ వీడియో అయితే మనం మన Sri Krishna sarees నుంచి అయితే పోస్ట్ చేస్తున్నామండి. కొంతమంది మార్నింగ్ కూడా కాల్ చేశారు, ఒక ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ వాసవి అని. వాసవిలో కాదండి, వాళ్ళకు కూడా నేను చెప్పాను వైష్ణవి మార్కెట్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72 A and B అయితే వస్తుంది. ఏ బ్లాక్లోనే ఉంటుందన్నమాట మనకి. చూడండి ఎంత బాగున్నాయో మనకి పింక్, ఎల్లో, గ్రీన్. ఇగో క్వాలిటీ ఇలా పట్టుకుంటే మీకు తెలుస్తుందండి. నేను ఇక్కడ చాలా వరకు సారీస్ ఏంటంటే ఇట్లా క్రష్ చేస్తాను, సో మీకు అప్పుడే అర్థమైపోతుంది దాని స్మూత్ కానీ, సో ఎలా ఉంది మెటీరియల్ అనేది. సో మంచి ప్యూర్ లేజర్లో అయితే ఇచ్చేస్తున్నారు. చూసే కళ్ళకన్నా సో పట్టుకుంటే చేతులతో మీకే తెలుస్తుంది మెటీరియల్ ఏంటి అనేది. సో చాలా బాగుంది మెటీరియల్ వైజ్ కూడా. అండ్ ఇక్కడ కలర్
ఆల్రెడీ నిన్న దుప్పటాసు, మన 210 రూపాయల చీరలు మొత్తం మొత్తం ఇచ్చాము మన కస్టమర్లు.
ఓకే ఎవరా?
ఇవ్వనంటే ఇవ్వనండి. అదేంటి సార్ మీకు హ్యాపీగా ఉంటుంది కదా, ప్యాకింగ్ ఫోన్ చూసే పని లేదండి. నాకు హ్యాపీ కాదండి, కస్టమర్ల వల్లే నేను ఈరోజు డెవలప్ అయ్యాను. నేను అలా మొత్తం నీకు అమ్మితే నేను హ్యాపీయే. ఒకరోజు ఆ పని అయిపోయింది, నాకు లాభం వస్తుంది కాదంట్లా. ఈ ఐటమ్ అందరు కస్టమర్కి అందుకోవాలి, అది నాకు కోరిక.
అవును.
అది ఎప్పుడైనా కొంతమంది అమ్మేస్తారు మొత్తం,
ఓకే. అవును. ఒకసారి అయిపోతది కదా!
చాలా హ్యాపీ కూర్చున్నా ఉంటుంది.
మళ్ళీ. హ్మ్.
నాకు అట్లా కష్టపడతా, ఎంత ఎంత కష్టం అంత కష్టపడతాను నేను.
ఓకే. సో,
నా కస్టమర్ అందరికి ఇవ్వాలని. యాక్చువల్గా వాళ్ళ ఫోన్లు వచ్చినాయి, కస్టమర్ అక్కడే ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
Sir super Sir ఉంది, ఎందుకంటే మీ పరిచయాలకు వచ్చామండి.
okay. ఆ!
యాక్చువల్గా అయితే మీరు ఎంత నాకు ఫోన్ అన్నారు, నేను స్పీకర్ ఆన్ చేస్తానండి.
హ్మ్. అవును.
అది ఏంటన్నానండి మొత్తం ఇచ్చామంటున్నారు, మనకి ఏమన్నా ఏమన్నా చెప్పారు అన్నారు.
హ్మ్.
నచ్చింది సార్ అన్నారు.
<chuckles>
ఎందుకంటే అందరు కావాలి మనకి.
అదే ఏదైనా ఇప్పుడు కష్టపడితే.
ఎప్పుడు ఒక మొత్తం కొంటారుగా ఇప్పుడు బల్క్గా.
హ్మ్. అంతే. ఏదో ఒకసారే కొంటారు. కానీ ఇలా మనకి రెగ్యులర్‌గా తీసుకునే వాళ్ళు ఉంటారు కదండీ! సో, అలా ఎందుకు మిస్ ఔట్ చేయాలి, కలెక్షన్ అందరికీ వెళ్ళాలి కదా! అన్న దీంతోని మన Sri Krishna sarees వాళ్ళు చక్కగా కలెక్షన్ రాగానే వీడియోస్ అయితే పెట్టేస్తామన్నమాట ఎప్పటికప్పుడు.
సో చూసుకోవచ్చు. అంటే మనకి ఎప్పుడైనా గ్యాప్ పడింది అంటే ఈ లోపు సార్ కళ్ళు ఏంటంటే ఇంకా వేరే కలెక్షన్ కోసం ఎతుకుతున్నట్టు అనమాట. మార్కెట్లో ఏమైనా కొత్త కలెక్షన్ వచ్చాయి, తక్కువలో వచ్చాయి, సూరత్, ఓకే డైరెక్ట్ సూరత్కే కొత్త కలెక్షన్ రావాలి, వాళ్ళు తయారు చేయాలి, ఇంకా అలా అనమాట.
మార్కెట్ కాదు, సూరత్తే.
సో దేనికి అదే హైలైట్ అండి. ఇది అసలు చాలా బాగుంది. చూడండి మనకి పికాక్ ఇట్లా అయితే వస్తుంది, పెసర గ్రీన్ మీద ఫుల్ ఫ్లోరల్, చాలా ట్రెండీగా ఉంది ఇది కూడా మనకి.
లంచ్ సరిపోయిందమ్మా.
అండ్ లాంగ్ ఫ్రాక్ కూడా అయితే బాగుంటుంది. సో చూస్తున్నారా, ఇలాగ మనకి చక్కగా చిన్న చిన్న పువ్వుల డిజైన్లు ఉన్నాయి, పెద్ద ఉన్నాయి, షేడెడ్లో ఉన్నాయి. ఇగో ఇలా ప్లెయిన్ వచ్చేసి బోర్డర్ దగ్గర హైలైట్ చేసే డిజైన్స్ ఉన్నాయి, బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి. మాటలు వచ్చిన వాళ్ళకి మన శ్రీకృష్ణ సారీస్ అయితే సూపర్ అండి. చాలా ఉన్నాయి, వర్ణించడం రావాలి వీళ్ళ దగ్గరకు వచ్చి.
షాప్ చిన్నదే, ఐటమ్ ఫుల్గా ఉంటుంది. కొంతమంది నమ్మరు కస్టమర్లు.
అదే
ఇంకా వాళ్ళు అప్పుడు అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు.
అదే మరి తక్కువ రేట్లో మంచి క్వాలిటీస్. అసలు ఇది చూస్తున్నారు ఎంత బాగున్నాయి లేజర్. ఈ రేటుకి అయితే రావండి, నిజంగా చెప్తున్నాను కదా, లేజర్ క్వాలిటీ ఈ రేటుకి అయితే రాదు. చెప్పడం కాదు, వచ్చి చూస్తే మీకే క్వాలిటీ కూడా తెలుస్తుంది. నేను చెప్తున్నది నిజమా అబద్ధమా అన్నది. చక్క షాపుకి రండి, వచ్చి మెటీరియల్ చూసి అయితే కొనుక్కోండి. వచ్చిన వాళ్ళు మటుకు డబ్బులు తెచ్చుకోండి దయచేసి. అంటే ఇంకో విధంగా కాదండి, ఆన్లైన్ పేమెంట్ కాకుండా డైరెక్ట్ క్యాష్ ఇచ్చి కొనేటట్టుగా చూసుకోండి డైరెక్ట్గా వచ్చిన వాళ్ళైతే. ఇంకో కట్టలు మారుతున్న కొద్దీ డిజైన్లు కూడా ఇంకా మనకి అలా కలర్స్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఇంకా అక్కడ అలా ఉన్నాయి, ఓపెన్ చేస్తున్నారు. సో చక్కగా చూసేసేయండి. బట్ ఏదైనా హోల్సేల్ ప్రైస్ 130, రిటైల్ ప్రైస్ 150, 4 మీటర్లు వస్తే 200, దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి. వీళ్ళ దగ్గర వస్తే ఎనర్జెటిక్గా ఇన్ని మాటలు వచ్చేస్తాయండి, మళ్ళీ పిల్లలకి చదివించాలంటే నీరసం వచ్చేస్తుంది. సో అందుకని చూడండి ఎంత కష్టపడినా ఇష్టంతో వీడియోస్ ఏంటంటే 10 మందిలోకి చక్కగా కలెక్షన్ వెళ్ళాలి, అందరూ కొనుక్కోవాలి, అందరికీ యూజ్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఆ కాన్సెప్ట్తోనే వీడియోస్ అనేది అయితే చేస్తూ ఉంటామండి. మంచి తక్కువ ప్రైసెస్లో మనకి కలెక్షన్స్ ఎక్కడైతే వస్తుంటాయో అక్కడి నుంచి మోస్ట్ ప్రాబబ్లీ ట్రై చేసి కలెక్షన్ అనేది షేర్ చేస్తూనే ఉంటాము. నేను కూడా స్టార్టింగ్ చిన్న షాపే ఉంది, కలెక్షన్ ఏంటుంటాయి అనుకున్నా. బట్ ఇది ఏ రోజుకి ఆ రోజు మనకి ఇట్లాగా కలెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ తెస్తారు. అది బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అందరికీ బ్లాక్ లవర్స్. ఇదిగో బ్లాక్ కూడా వచ్చింది, ఇంతవరకు బ్లాక్ పడలేదు అనుకున్నా. సో బ్లాక్ కూడా ఉందండి, మంచి pink, green and grape wine colour. అయ్యే బాబాయ్ మెటీరియల్ అసలు హై ఇంకా అలాగా దేనికి అదే. ఇదిగో ప్రతి చీర అలాగే ఉందండి, ఒకటి ఒకటి మెటీరియల్ అయితే మారలేదు. సో అన్నీ కూడా మనకి మంచి లేజర్లు అయితే వస్తున్నాయి. సో చాలా యాప్ లేజర్.
యాపలేజర్
ఇదిగో బ్లాక్లో ఇంకొకటి కూడా ఉంది. సో బ్లాక్ ఎవరికల్ కొంచెం ఫాస్ట్ అండి. సో ఇగో గ్రే కలర్లో కూడా మనకి మంచి ఎలిఫెంట్ గ్రే కలర్లో చూస్తున్నారు. ఇలాగ వర్షంలో అవి కూడా జారుతా ఉన్నాయన్నమాట మనకి లేజర్ క్వాలిటీ. సో కుప్ప కుప్ప మనకి ఎన్ని కట్టలైతే ఉన్నాయో ఎన్ని ఉన్నా కూడా మనకి శ్రీకృష్ణ సారీస్ వారు ఇచ్చేది 1 day offer అనమాట. చూడండి సో చాలా బాగుందండి. 1 day offer sale. Wholesale అయితే 130, రీటైల్ అయితే 150, 4 మీటర్లు వస్తే 200, దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అనమాట. అదిగో అలా మీతో మాట్లాడుతున్నాయి, లేజర్ అన్నీ కూడా ఇలా అయితే వచ్చేస్తున్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. 1 day offer sale ఇవన్నీ కూడా.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.